ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది ఓపిక. ఇక్కడ దేవుని సత్క్రియ ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవం నిచ్చెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అదే వాక్యము పేతురు పత్రికలోని చూద్దాం. రిఫరెన్స్ పేతురు పత్రిక 1వ అధ్యాయం, 1వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. ఒకసారి చదువుతాను, మీరు గమనించండి. నశించిపోవు సువర్ణం అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవుడికి స్తోత్రం. ఇక్కడ దేవుని వాక్యం అగ్ని పరీక్షల్లో శోధింపబడినప్పుడు సువర్ణ వలె యోబు గ్రంథంలోనే ఉండదు. ఎప్పుడైతే మనం అగ్ని పరీక్షల్లో శోధింపబడినప్పుడు సువర్ణ వలె ఆయన పోలిక చొప్పున తయారు చేయబడతాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన జీవితంలోకి ఆయన ఎంటర్ అవుతాడో, ఆత్మదేవుడు మనలోని ఒక క్రియ కలిగజేస్తాడు. నాకు ఓపిక లేదు ఫస్ట్లోనే. ఎవరైనా ఒక మాట అన్నారనుకో అసలు సహించేవాడిని కాదు. ఎప్పుడైతే దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నేను పొందుకున్నానో అట్టి ఓపిక, సహనము. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది ఇక్కడ, శక్తిక్రియ ఓపికగా చేయొచ్చు, శక్తిక్రియ ఓపికగా చేయొచ్చు, మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్యజీవం. ఓపికతో ఎవరైతే వెతుకుతారో శక్తిక్రియ మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్యజీవం ఇచ్చును. అగ్ని పరీక్షల్లో ఉన్నప్పుడు కూడా, శోధింపబడిన అప్పుడు కూడా ఈ శోధన అన్నిటిలో నుంచి ఓపిక, పరిశుద్ధాత్ముడు ఓపికని కలిగజేస్తాడు. మనకి ఓపిక ఉండదు. ఒక మాట అన్న లోపలికి ఎవరైనా మన మీద ఎవరైనా ఒక మాట అన్న లోపలికి ఓపికతో పరిశుద్ధాత్మ దేవుని వైపు చూస్తున్నాం. ఒకసారి చూద్దాం, యాకోబు పత్రిక దాంట్లోనే ఉంటుంది, 5వ అధ్యాయం 7వ వచనం.
యాకోబు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుకొను కదా. ప్రభు రాకడ సమీపించున్నది కనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకునుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తం ఒకని మీద ఒకడు సనుగుకొనకుడి. ఇదిగో న్యాయాధిపతి వారి పతి ఇంకట నిలిచి ఉన్నాడు. ఈరోజు దేవుని వాక్యం బోధిస్తుంది. ప్రభు నామమున బోధించిన ప్రవక్తలు శ్రమముల అనుభవం వరకు ఓపికను మాదిరిగా పెట్టుకునుడి. ఉదాహరణకు ఒక్క ఎగ్జామ్ చెప్తున్నా, మన ప్రభువైన యేసు క్రీస్తే ఒక మాదిరి. ఆయన దేవుని కుమారుడు, సర్వోన్నతుడైన దేవుడు. ఆయన ఆ పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు పిలాతు అంటాడు, నిన్ను రక్షిస్తాను, నువ్వు ఏది మాట్లాడట్లేదంటే, అప్పుడు ప్రభు అంటున్నాడు, నా తండ్రి ఆజ్ఞ లేకుండా నువ్వు ఏ పని కూడా చేయలేవు. నా పరలోకమున్న తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి ఆజ్ఞ లేకుండా ఏ పని కూడా చేయలేవు. ఈరోజు ఆ కల్వరిలో మన కోసము ఆ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన పాపాల నిమిత్తం ఆయన ఓపికతో మన కోసము పరిశుద్ధుడైన ప్రతి మనిషిలో పాపం ఉంటుంది, కానీ నా యేసయ్యలోని పాపం లేదు. పాపం లేనివాడుగా జీవించాడు ఈ లోకంలోని, పరిశుద్ధుడిగా జీవించాడు ఆయన. ఆయన తల్లి గర్భములో, కన్యక గర్భములోని పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భం ధరించి ఈ లోకానికి ఆయన పరిశుద్ధుడిగా జన్మించి ఒక మాదిరి చూపించి ఓపికతో మన కోసము మానవుడు చేసిన ప్రతి పాపాన్ని ఆయన ఓపికతో మన కోసం ఆ ప్రాణమే పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టి నిత్య జీవం మనకు అనుగ్రహించాడు. అట్టి ఓపిక పరిశుద్ధాత్మ దేవుడు మనకి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని ఆత్మ శక్తితో నింపబడినప్పుడు ఆయన మహిమను, ఘనతను, అక్షయతను ఎవరైతే వెదుకుతారో నిత్య జీవం మనకి అనుగ్రహిస్తాడు. ఈ చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం ప్రభు ప్రతి బిడ్డలో తండ్రి నూరంతలుగా ఫలించేలాగా అనుగ్రహించి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది చూస్తున్న వాళ్ళందరినీ తండ్రి ఈ వాక్యాన్ని నూరంతలుగా హృదయంలో ఫలించేలాగా, ఆ వాక్యాన్ని తండ్రి ధ్యానించేలాగా కృపను అనుగ్రహించి, నీ రాకడ కొరకు సిద్ధపాటు దయచేసి, ఓపికతోని సత్క్రియల ఓపిక చేయుటకు తండ్రి నీ పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి తండ్రి నిత్య జీవం మాకు అనుగ్రహించి, నాకు సంఘానికి అలాగే యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి తండ్రి రక్షించి కాపాడి సహాయం చేతను యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.